హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. రుద్రాక్ష ప్రచార సేవా సమితి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మరి చాలామంది నన్ను అడిగారు, గురుగారు కరుంగలి మాలలు కూడా మీరు ఇస్తారని. అయితే కరుంగలి మాలలు మార్కెట్లోకి వచ్చాయి, కానీ నేను దాని మీద ఎక్స్పెరిమెంట్ ఏం చేయలేదు. ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చేసి దాని విషయాలు తెలుసుకుని మీకోసం ఈ వీడియో రెడీ చేస్తున్నానండి. ముందుగా నలుపు రహస్యం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే Karungali Mala నలుపు వర్ణంలో ఉంటుంది కాబట్టి ఈ నలుపు వర్ణం గురించి తెలుసుకున్నట్లయితే మనకి కొంత అర్థమవుతుంది. చాలామంది నలుపును చూసి భయపడతాం, చీకటిని చూసి తగ్గిపోతాం. కానీ నిజానికి ఆ నలుపు భయం కాదు, ఆ నలుపు జీవన రహస్యం. నలుపు అంటే నిజంగా చెప్పాలంటే నలుపు శూన్యం. అదే శూన్యంలో నుంచి సృష్టి పుడుతుంది. నలుపు అంటే ముగింపు, కానీ అదే ముగింపు నుంచి కొత్త ఆరంభం పుడుతుంది. కొందరు యోగులు చెప్తారు, కళ్ళు మూస్తే కనిపించే చీకట్లోనే ధ్యానం ద్వారం తెరుచుకుంటుందని. మరి ఆ నలుపులోనే మనసు లోపలికెళ్ళి బ్రహ్మాన్ని అనుభవిస్తుంది. నిజంగా నల్ల మేఘాలు ఉగ్రంగా అనిపిస్తాయి, కానీ అవి వర్షాన్ని ఇస్తాయి. అలాగే నలుపు కూడా, ఈ Karungali Mala కూడా మనకి రక్షణను కూడా కల్పిస్తుంది. నిజంగా చెప్పాలంటే నలుపు అన్నిటినీ ఆమోదిస్తుంది, అలాగే మంచి చెడు. అందుకే నలుపు అంటే నిజంగా ఒక శక్తి. నలుపు కాలానికి ప్రతీక, నలుపు సృష్టి రహస్యం. అందుకనే ఈ నలుపు రహస్య ప్రతిబింబమే నిజంగా చెప్పాలంటే Karungali Mala. నల్ల చెక్క నుండి తయారైనటువంటి ఈ పవిత్ర మాల మనకి ఆధ్యాత్మికమైన శక్తిని, దృష్టి దోషం నుంచి రక్షణని, అలాగే ఆ భైరవుని కటాక్షం ఇస్తుందని అందరి విశ్వాసం, నా విశ్వాసం కూడా. Karungali Mala ధరించడం అంటే నలుపు శక్తిని మన జీవితంలోకి ఆహ్వానించడం. కాబట్టి నలుపు అంటే అంతం కాదు, అది ఆది. నలుపు అంటే శూన్యం కాదు, అది శక్తి. నలుపులో దాగుంది మన ఆధ్యాత్మిక యాత్ర రహస్యం. అందుకనే ఆ రహస్యానికి సంకేతమే ఈ Karungali Mala. మీ ఫోటోని పరిశీలించి Karungali Mala మీకు అనుకూలమా కాదా అనే విషయం చెప్తా. ఎందుకంటే మన శరీరంలో 7 చక్రాలు ఉంటాయి.
మూలాధారం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రం, ఆజ్ఞా చక్రం, సహస్రార చక్రం. మరి ఈ 7 చక్రాల్లో నలుపు శక్తి ఎవరి శరీరం స్వీకరిస్తుంది, ఎవరి శరీరం తిరస్కరిస్తుంది అనే విషయం ముందుగా తెలుసుకుంటే సరిపోతుంది. మీ ఫోటో పంపిస్తే నేను ఈ రుద్రాక్ష ద్వారా చెక్ చేసి పరీక్ష చేసి దాని ప్రకారం మీకు Karungali Mala మీరు ధరించాలా లేదా అన్న విషయం మీకు తెలియజేస్తాను. హరహర మహాదేవ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శివాయ.